A book. A book అంటే ఒక పుస్తకం. బుక్ అనే పదం బి అనే హల్లు అంటే కన్సోనెంట్ శబ్దంతో మొదలవుతుంది కాబట్టి ఇక్కడ మనం ఏ అని వాడతాం. ఏ కార్. ఏ కార్ అంటే ఒక కారు. కార్ అనే పదం సి అనే హల్లు కన్సోనెంట్ శబ్దంతో మొదలవుతుంది, స్టార్ట్ అవుతుంది. ఏ యూనివర్సిటీ. ఏ యూనివర్సిటీ అంటే ఒక విశ్వవిద్యాలయం. ఇక్కడ యూనివర్సిటీ యుతో మొదలైనప్పటికీ, యు అనే ఓవెల్తో మొదలైనప్పటికీ యు అనే హల్లుతో శబ్దంతో ఉంది కాబట్టి ఏ అని ఉపయోగిస్తాం. ఇప్పుడు యాన్ గురించి తెలుసుకుందాం. యాన్ని మనం సాధారణంగా ఒక ఓవెల్ శబ్దంతో మొదలయ్యే నౌన్ ముందు మనం ఉపయోగిస్తాం. ఇంగ్లీష్లో అచ్చులేంటి, ఓవెల్స్ ఏంటి చూద్దాం. A, E, I, O, U వీటి శబ్దాలు కూడా ముఖ్యమైనవి. ఉదాహరణకి యాన్ యాపిల్, యాన్ యాపిల్ ఒక యాపిల్. యాపిల్ అనే పదం ఏ అనే హచ్చు.